అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా గుంతకల్ మండలం దోసురడికి మరియు గురుబ్బాడు గ్రామ పంచాయతీలలో నిధులు దుర్వినియోగం పైన గత 2 నెలలుగా అనేక ఫిర్యాదులు ఇవ్వడం జరుగుతున్నది. ఈ యొక్క ఫిర్యాదులను అనంతపురంలో ఉన్నటువంటి జిల్లా కలెక్టరేట్లో ఉన్న పీజీఆర్ఎస్ విభాగానికి సెక్రటరియట్లోనే గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారి పేషీ నుంచి 2 సార్లు పంపించినప్పటికీ కూడా ఇప్పుడు దాకా ఎలాంటి చర్యలు కూడా తీసుకోవడం లేదు. ఇది 23/8/2025 తేదీన ఇప్పుడు 10 రోజుల క్రితం కూడా జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఒకసారి మీరు ఇవ్వండి, ఆయన ఏ రకంగా యాక్షన్ తీసుకుంటాడో చూసిన తర్వాత మేము చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. 23వ తేదీ 8వ నెల 2025న కలెక్టర్ గారిని పర్సనల్గా కలిసి కూడా మేము ఈ యొక్క రిప్రజెంటేషను డిప్యూటీ సీఎం గారికి ఇచ్చినటువంటి లెటర్లన్నీ కూడా అటాచ్ చేస్తూ ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పటికీ కూడా ఈ రోజు వరకు ఎలాంటి చర్యలు మన అనంతపురం జిల్లా కలెక్టర్ గారు కూడా తీసుకోవడం లేదు. ఈ ఫైల్ ఎక్కడికి పంపించారు ఏమనే విషయం కూడా తెలియడం లేదు. ఈ రకంగా ప్రజల యొక్క పన్నులతో ప్రభుత్వం విడుదల చేసేటువంటి ప్రజాధనాన్ని, ఈ యొక్క నిధులను దుర్వినియోగం చేస్తున్నటువంటి అధికారులను ఇక్కడున్నటువంటి అనంతపురం జిల్లా కలెక్టర్ గారు కానీ, అనంతపురంలో ఉన్నటువంటి జిల్లా పంచాయతీరాజ్ అధికారులు కానీ, అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓల మీద, గ్రామ పంచాయతీ కార్యదర్శుల మీద ఎలాంటి చర్యలు కానీ, ఎలాంటి రికార్డుల యొక్క పరిశీలన కానీ చేయకుండా పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారంటే సామాన్య ప్రజలకు ఏ రకంగా ఈ యొక్క జిల్లా కలెక్టర్ గారు కానీ వీళ్ళంతా న్యాయం చేస్తారనే విషయాన్ని మనమంతా కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా స్పష్టంగా మేము ఆన్లైన్ అటెండెన్స్తో తీసుకొని, ఎవిడెన్స్తో తీసుకొని కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అక్కడున్నటువంటి పంచాయతీ కార్యదర్శిను అనధికారికంగా డిప్యుటేషన్ వేసుకొని జిఎస్డబ్ల్యూఎస్ యొక్క నిబంధనలకు విరుద్ధంగా కూడా అక్కడ 30,000 రూపాయల జీతం ఆఫీసులో పెట్టుకొని కూడా నెల నెల పంపిణీ చేయడం జరుగుతుంది. గ్రామ పంచాయతీ నుంచి జీతం తీసుకుంటున్నారు, పనిచేస్తున్నది మాత్రం ఎంపీడీఓ కార్యాలయంలో. అక్కడున్నటువంటి ఎంపీడీఓ గారు ఉన్నారు రెగ్యులర్గా, అక్కడ సీనియర్ అసిస్టెంట్ ఉన్నారు, ఏఓ గారు ఉన్నారు, జూనియర్ అసిస్టెంట్ అందరూ ఉన్నారు, ఆ యొక్క టైపిస్ట్ కూడా ఉన్నారు ఆ కార్యాలయంలో. వాళ్ళందరినీ పక్కకు పెట్టేసి కేవలం సెక్రటరీలను, గ్రామ పంచాయతీకి ముఖ్యమైనటువంటి వ్యక్తులు సెక్రటరీలు, అలాంటి వ్యక్తులను తీసుకొని అక్కడ పెట్టడం జరుగుతున్నది. కాబట్టి దీనిపైన ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు స్పందించుకోకుండా ఉంటే ఆంధ్రప్రదేశ్ గౌరవ చీఫ్ సెక్రటరీకి కూడా మేము కలెక్టర్ గారి పైన ఫిర్యాదు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.